IPL మధ్యలో ఆగిపోయిందంటే ఫ్యాన్స్ కు ఎంత టెన్షన్ వచ్చిందో చెప్పనక్కర్లేదు. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల కారణంగా టోర్నమెంట్ ను bcci తాత్కాలికంగా నిలిపివేసింది. కానీ ఇప్పుడు bcci అధికారికంగా ప్రకటించింది. మిగిలిన మ్యాచ్ల షెడ్యూల్ రిలీజ్ అయింది. మే 17 నుంచి IPL మళ్లీ మొదలవుతోంది. మొత్తం మిగిలిన 17 మ్యాచ్లు 6 ప్రధాన నగరాల్లో జరగనున్నాయి. బెంగళూరు, జైపూర్, ఢిల్లీ, అహ్మదాబాద్, ముంబై, లక్నో స్టేడియాల్లో మళ్లీ cricket సందడి కొనసాగనుంది. ఇంతేకాదు, ఫైనల్ డేట్ కూడా ఖరారు చేశారు. జూన్ 3న గ్రాండ్ ఫినాలే జరగనుంది. మళ్లీ స్టేడియాలో నినాదాలు, సిక్స్లు, వికెట్లు అన్ని లైవ్ లో చూసే అదృష్టం ఫ్యాన్స్ కి రాబోతుంది. ఇటీవల కాలంలో భారత్ పాక్ మధ్య సైనిక ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకోవడంతో మ్యాచ్లు వాయిదా పడిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు పరిస్థితి కాస్త శాంతించడంతో టోర్నీని పునఃప్రారంభించేందుకు bcci రెడీ అయింది. ప్లేయర్లు మళ్లీ గ్రౌండ్ లో అడుగు పెట్టేందుకు రెడీగా ఉన్నారు. జట్ల ప్లే ఆఫ్ పోరాటం, ఫైనల్ బెర్త్ కోసం జరిగిన పోటీ మళ్లీ మొదలవుతోంది. రెడీ అవ్వండి ఫ్రెండ్స్, మళ్ళీ మీ టీం కి జోష్ ఇవ్వండి. IPL హంగామా మళ్లీ స్టార్ట్ అయింది. మే 17 నుంచి జూన్ 3 వరకు ఫుల్ cricket fever. ఇంకేంటి, మీ కామెంట్స్ లో చెప్పండి, ఈసారి కప్ ఎవరిదో.